యం బ్రహ్మా వరుణేంద్రరుద్రమరుతః స్తున్వంతి దివ్యైస్తవైః వేదైః సాంగపదక్రమోపనిషదైః గాయంతి యం సమగాః ధ్యానావస్థిత తద్గతేన మనసా పశ్యంతి యం యోగినః యస్యాంతం న విదుః సురాసురగణాః దేవాయ తస్మై నమః.
ఆకాశంలో మేఘాలు ఉంటాయి. ప్రదేశంలో ఎత్తయింది ఆకాశం, దగ్గరే ఉండినప్పటికి కూడా మన చుట్టూ ఆకాశం ఉంది, కానీ చాలా ఎత్తైంది ఆకాశం. అంత ఎత్తైనటువంటి ఆకాశంలో ఎక్కడో పై భాగాన మనకు మేఘాలు కనపడుతూ ఉంటాయి. మన చూపుకి ఏమున్నాయి మేఘాల్లో అని ఆలోచిస్తే నీళ్లు మాత్రం ఉన్నాయి, ఇంకేం లేవు. ఆకాశంలో మేఘాలు ఉన్నాయని తెలుసు, మేఘాలలో జలాలు ఉన్నాయని కూడా మనకు తెలుసు. కాబట్టి జలపూర్ణమైనటువంటి మేఘం ఆకాశంలో తిరుగుతూ ఉంటే అది ఎప్పుడు వర్షిస్తుందో మనకు తెలియదు.
మేఘమైతే ఉంది ఆకాశంలో, మేఘంలో నీళ్ళైతే ఉన్నాయి, ఉన్నవన్నీ నీళ్లే మేఘంలో, కానీ అది ఎప్పుడు వర్షిస్తాయో తెలియదు. అట్లాగే ఎత్తైనటువంటి ఆకాశంలో నీళ్లను నింపుకొని తిరుగుతూ ఉండేటువంటి మేఘం ఎప్పుడు వర్షిస్తుందో మనకి ఎలాగైతే తెలియదు, అలాగే మానవ దేహంలో అనేకమైనటువంటి అవయవాలున్నా అంగాలున్నా ఎత్తైనటువంటి తోట ఆకాశంలో ఎత్తైనటువంటి భాగంలో మేఘాలు కనిపించినట్టుగా ఈ దేహంలో కూడా ఆపాదమస్తకం పరిశీలించి చూస్తే పాదం దగ్గర నుంచి కాస్త ఎత్తైనటువంటి చోట మిణుకు మిణుకుమంటూ కనపడుతూ ఉండేటువంటివి, కదులుతూ ఉండేటువంటివి నేత్రాలు. మనిషికి ముక్కుంది, కదలదు. దాన్ని ఎవడైనా కదిలించాడు అనుకోండి, మ్యాజిక్ కిందకు వస్తుంది, విచిత్రంగా ఉంటుంది, వినోదంగా ఉంటుంది. కానీ కళ్ళు మాత్రం ఎప్పుడు కదులుతూనే ఉంటాయి. మేఘాలు ఆకాశంలో ఎట్లాగైతే కదులుతూ ఉండాయో ఎత్తుగా ఉండి, ఈ దేహంలో ఎత్తైనటువంటి చోట ఉండేటువంటి కళ్ళు కూడాను కదులుతూ ఉంటాయి. మేఘాల్లో నీళ్లున్నాయి, కళ్ళల్లో కూడా నీళ్లున్నాయి. మేఘాలు ఎప్పుడు వర్షిస్తాయో మనకు తెలియదు, కళ్ళు ఎప్పుడు చెమరుస్తాయో కూడా తెలియదు. ఈ కళ్ళ నుండి, మేఘం నుండి ఎప్పుడు నీళ్లు కారుతాయో మనం చెప్పలేం. అట్లాగే ఈ కళ్ళ నుండి అశ్రుధారలు ఎప్పుడు రాలుతాయో కూడా చెప్పలేం. క్షణాల్లో జరిగిపోద్దంత. చల్లటి పవనాలు వీస్తాయి, ఆకాశంలో ఉండే మేఘం చకచక చకమని వర్షించేస్తుంది. ఏంటి వర్షం వస్తున్నట్టుంది అని బయటకు వచ్చి చూస్తాం ఆశ్చర్యంగా. నేను లోపలికి వచ్చేటప్పుడు ఎండగా ఉంది, అప్పుడే వర్షం వచ్చింది అని చూస్తాం, ఎంతసేపు పడుతుంది. కనుక చల్లని పవనాలు వీచినప్పుడు మేఘం ఎట్లాగైతే వర్షిస్తూ ఉందో, బ్రతుకుల్లో కూడా బాధల పవనాలు వీచినప్పుడు క్షణాల్లో మేఘాలు వర్షించినట్టుగా కళ్ళు కూడా కన్నీటిని వర్షిస్తాయి. దీనికి పెద్ద టైం అవసరం లేదు. దీన్ని ఒక్క మనిషే గుర్తించగలడేమో, ఇంకెవడు గుర్తించలేరు. జీవరాశులు అనేకం ఉండొచ్చేమో కానీ ఈ సత్యాన్ని గుర్తించేటువంటి మేధస్సు ఒక మనిషి దగ్గరే ఉంది. చాలా తీక్షణమైనటువంటి బుద్ధి కలిగినటువంటి వాడు, విశ్లేషణాత్మకమైనటువంటి అవగాహన కలిగినటువంటి వాడు, జీవిత లోతుల్ని బాగా తరచి చూడగలిగినటువంటి వ్యక్తి మాత్రమే ఆ సత్యాల్ని గుర్తిస్తూ పోతాడు. అందువల్ల మేఘాలు మనకు కనిపిస్తూ ఉండినా ఏ వాతావరణ కేంద్రం చెబితే కానీ మనకు అర్థం కాదు. ఆ మాట మనం కూడా చెప్పొచ్చు, కానీ మనం చెప్పలేం. వాతావరణ కేంద్రం అయ్యా వర్షం వస్తుందని చెప్పడానికి అనుకూలమైనటువంటి పరిస్థితులు వాళ్ళ దగ్గర ఉన్నాయి, యంత్ర సామగ్రి వాళ్ళ దగ్గర ఉంది, అవగాహన వాళ్ళ దగ్గర ఉంది. అందుకని చెబుతారు, జరగచ్చు జరగకపోవచ్చు. అట్లాగే మన కన్నీళ్లు ఎప్పుడు వస్తాయో, ఎటువంటి పరిస్థితుల్లో వస్తాయో, వాటిని నివారించుకోవడానికి చేయవలసినటువంటి చర్యలు ఎలా ఉంటాయో, ఇవన్నీ మరొకరికి తెలిసే అవకాశం లేదు, మహర్షులకు తప్ప. మహర్షులకు తప్ప. వాళ్ళు తెలుసుకున్నటువంటి ఈ సత్యాల్ని గ్రంథస్థం చేశారు. అందువల్ల ఒక గ్రంథాన్ని ముట్టుకున్నప్పుడు మహాత్ములు రాసినటువంటి గ్రంథాన్ని సాధారణమైనటువంటి వ్యక్తులకు ఆషామాషిగా ఉండొచ్చేమో కానీ దాని యొక్క లోతులు తెలిసిన వాళ్ళకు మాత్రం గుండెలు కదిలిపోతూ ఉంటాయి. ఎందుకంటే అది చిన్న విషయం కాదు. బ్రతుకైతే మనకుంది, ఇక బాధలు అంటారా బ్రతుకులోనే వస్తాయి, ఇంకెక్కడున్నారో వచ్చేందుకు అవకాశం లేదు. ఈ బాధలు ఎప్పుడైనా రావచ్చు, ఎలాగైనా రావచ్చు. Very important. క్షణాల్లో మేఘం ఎట్లాగైతే క్షణాల్లో కురుస్తుందో పవనాలు వీచినప్పుడు అంతే, ఆ పరిస్థితులు అట్లా వస్తాయి. హాయిగా ఉంటాం మాట్లాడుకుంటూ, ఏదో గారెలు కూడా వేడివేడిగా తింటూ ఉంటాం. సడన్గా ఫోన్ వస్తుంది, మీ అబ్బాయి ఇట్లా అయ్యాడు అని, మీ తండ్రి ఇట్లా అయ్యాడు అని, మీ అమ్మాయి ఇలా అయింది అని, మీ తమ్ముడు ఇలా అయ్యాడు అని, మీ అన్నయ్య ఇలా అయ్యాడు అని, నీ మిత్రుడు ఇలా అయ్యాడు అని, మీ బావ ఇలా అయ్యాడు అని. ఇవన్నీ ఊహించలేం. గారెలు తినడానికే మనం అలవాటు పడ్డాం, కానీ ఇన్ని గాథలుంటాయి వెనక అనేటువంటిది ఒకవైపు కళ్ళ ముందు ప్రదర్శింపబడుతున్నా కూడాను మనిషికి ఇది అర్థం కాదు. ఇది అర్థం కావడానికి వివేకం ఉండాలి. ఇది అర్థం కావడానికి వివేకం ఉండాలి. వివేకం వచ్చిందంటే వైరాగ్యం వచ్చేసిందని అర్థం. అందువల్ల సాధన చతుష్టయ సంపదలో మొదట వివేకం, తర్వాత వైరాగ్యం. వివేకోదితం. వైరాగ్యం అంటే వివేకం కలిగితే కానీ వైరాగ్యం రాదు, ఎన్ని చూసినా కూడా. కాబట్టి ఆ వివేకం ఎలా కలుగుతుంది? ఇతరులు ఇస్తే వచ్చేది కాదు, తను కూడా ఆత్మ పరిశీలన జరగాల. ఏం జరుగుతుంది ఈ ప్రపంచంలో దాన్ని ఆలోచన చేయాలి. ఆచార్యులు వారు ఇచ్చారనుకోండి షట్పది స్తోత్రం, ఆయన మీద భక్తితో, గురుభక్తితో, శాస్త్రం మీద ఉండేటువంటి భక్తితో ఎన్ని కోణాల్లో నుంచి జాగ్రత్తగా మనం చూస్తూ ఉంటే అందులో ఉండేటువంటి సౌందర్యం అంతా కూడా మనం చూడగలుగుతున్నాం ఈరోజు. ఏదైనా అంతే, భగవద్గీత అయినా అంతే. ఎందరో రాసినా కూడా భగవద్గీతలో అంత ఎందుకు పుట్టుకొస్తూ ఉంది? విచిత్రమైనటువంటి విషయం. కాబట్టి ఇప్పుడు వచ్చినటువంటి భగవద్గీత వ్యాఖ్యానాల్లో ఒక అనితర సాధ్యంగా చైతన్య భగవద్గీత వచ్చింది అని అంటే అందులో ఉంటేనైనా లేకపోతేనైనా, లేనిది ఎక్కడి నుంచి వస్తుంది? ఉన్నదే రావాలి. కాకపోతే ఆ ఉన్నదానిని చూసేటువంటి దృష్టి మనకు కావాలి. దాని వెనక నిరంతర శ్రమ, నిరంతర శ్రమ, మహాత్ముల యొక్క అనుగ్రహం, పెద్దల యొక్క ఆశీర్వాదం, భగవంతుని యొక్క కృప, ఇవన్నీ ఉంటే తప్ప అవి జరిగేందుకు అవకాశం లేదు. కనుక ఆర్తులంగా ఈ ప్రపంచంలో ఉన్నాం, కానీ ఆర్తిని బాపుకునేటువంటి ప్రయత్నం చేసే పరిస్థితుల్లో లేకుండా ఉన్నాం. కనుక ఆర్తులంటే దుఃఖాల్లో ఉండేటువంటి వాళ్ళు. ఈ దుఃఖాలు ఏ విధంగా పోతాయి? చివర లాస్ట్ అది టచ్ చేస్తున్నాడు. ఇక మీద సాధనే గనక నిన్న చూచాం. ఈ సాధనలో సంపూర్ణంగా నిన్న తవాహం అన్నప్పుడు అయ్యా నేను నీ వాణ్ణి, త్వం న మామకేనహ అని అన్నప్పుడు ఎంతగానో మనం స్పందించాం. భగవంతుడు అనేకమైనటువంటి అవతారాలు ఎత్తింది కేవలం దీనికోసం, ఆర్తి హరణార్థం. ప్లీజ్, ఆర్తి హరణార్థం అది ఒకటి. కాబట్టి మనమేమో దుఃఖంలో ఉన్నాం, బాగా అర్థం చేసుకోండి. ఇప్పుడు ఒకటి.